Good morning Vestige. వెస్టీజ్లో ఐడి ఎలా create చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేశాను, కానీ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల అది కొంచెం వాయిస్ అనేది కట్ అయ్యింది. అందుకని ఇది మళ్ళీ అప్డేట్ వర్షన్ నేను చేస్తున్నాను. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి వెస్టీజ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్లో మన ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది మనకి ఇట్లా చూపిస్తుంది. సో దీంట్లో మనకి ఏంటంటే ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, యాడ్ డిస్ట్రిబ్యూటర్ అని చెప్పేసి. సో ఆ యాడ్ డిస్ట్రిబ్యూటర్ మీద మనం టచ్ చేసామంటే ఇక్కడ మనకి సైన్ అప్ అంటే మనం కొత్త వాళ్ళు ఎలా యాడ్ చేయాలో ఉంటుంది. ఇక్కడ అప్లైన్ ఐడి అని చెప్పి ఉంది కదా, సో ఈ అప్లైన్ ఐడి అనేది మన కింద వేయాలనుకుంటే మన ఐడి నెంబర్ ఎంటర్ చేయాలి. లేదు మన డౌన్లైన్ కింద అతని కింద డౌన్లైన్ది ఐడి create చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్ని మనం ఎంటర్ చేయాలి. అంటే ఎవరి కింద మనం ఐడి వేయాలనుకుంటున్నామో వాళ్ళ ఐడిని ఇక్కడ అప్లైన్ ఐడి కింద మెన్షన్ చేయాలి. ఓకేనా? సో ఇక్కడ మన ఐడి ఎంటర్ చేయగానే కన్ఫర్మేషన్ కూడా వస్తుంది. అంటే వాళ్ళ పేరు మన డౌన్లైన్ కింద వేస్తున్నాం కాబట్టి వాళ్ళ పేరు అనేది ఇక్కడ వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మన కంట్రీ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇండియా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పిన్ కోడ్. అంటే వాళ్ళ కొత్త వాళ్ళ ఆధార్ కార్డు మనం తీసుకుంటాం కదా, దాని బ్యాక్ సైడ్ అడ్రస్ దగ్గర పిన్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ పిన్ కోడ్ చూసుకొని మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ యాడ్ చేసే ప్రతి డీటెయిల్స్ అనేది మన ఆధార్ కార్డులో ఎట్లా ఉందో సేమ్ అట్లానే ఎంటర్ చేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది కొత్త డిస్ట్రిబ్యూటర్ యొక్క పిన్ కోడ్ ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ చిత్తూరు అని చెప్పేసి వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఆ పర్సన్ యొక్క మొబైల్ నెంబర్. ఇక్కడ మనం అన్నీ కూడా కొత్త వ్యక్తి డీటెయిల్స్ ఎంటర్ చేస్తాము. ఓకేనా? సో అతని నెంబరు, అట్లాగే దాని కింద వచ్చేసి ఈమెయిల్ ఐడి. ఓకేనా? వాళ్ళ ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, సో అదేంటో మనం తెలుసుకొని వాళ్ళని అడిగి మన ఈమెయిల్ ఐడి అనేది కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో అన్నీ కూడా అది ఏ తప్పులు లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఒకసారి ఐడి create చేసామంటే తప్పులు ఉండకూడదు, లేదంటే మళ్ళీ మనం కంపెనీ రిక్వెస్ట్ పెట్టుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఐడి create చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. ఓకేనా? ఇక్కడ టైటిల్ అని చెప్పి ఉంది కదా, సో ఈ టైటిల్ దగ్గర మనం సెలెక్ట్ చేసుకున్నామంటే ఒకవేళ జెంట్స్ అయితే మిస్టర్, ఒకవేళ మ్యారీడ్ పర్సన్ కాబట్టి ఎంఆర్ఎస్ ఉంటుంది, లేదంటే వాళ్ళు డాక్టర్ అని కూడా డిఆర్ అనమాట. ఓకేనా? మ్యారేజ్ అవ్వకపోతే ఎంఎస్. సో ఇక్కడ వీళ్ళు మ్యారీడ్ అయిన పర్సన్ కాబట్టి ఎంఆర్ఎస్ని నేను సెలెక్ట్ చేశాను. ఫస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు, ఆధార్ కార్డులో ఇంటి పేరు ఉంటుంది కదా ఫస్ట్ నేమ్, అది ఎంటర్ చేయాలన్నమాట. సో లాస్ట్ నేమ్ అంటే అతని అసలు పేరు అనమాట. ఓకేనా? సో నేను యాడ్ చేశాను చూడండి. అట్లాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో మనం అదే ఎంటర్ చేయాలి. ఓకేనా? నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ సేమ్ టు సేమ్ ఆధార్ కార్డులో ఉన్నట్టుగానే చేయాలి. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ఐడి ఉంది కదా, మనకి కొన్ని రకాల డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇక్కడ మనకు కనిపిస్తాయి, మనకు నచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకోసారి మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ ఇంకోసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ లాస్ట్లో ఆప్షన్ ఉంటుంది సైన్ అప్ అని చెప్పేసి, దాన్ని క్లిక్ చేసామంటే వాళ్ళకి ఐడి నెంబర్ పాస్వర్డ్ అనేది వాళ్ళ మొబైల్ నెంబర్కి ఏవైతే ఇక్కడ ఎంటర్ చేసారో మొబైల్ నెంబర్, ఆ నెంబర్ డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. ఓకేనా? సో ఐడి పాస్వర్డ్ మెసేజ్ వచ్చింది కంపెనీ నుంచి, ఆ మెసేజ్ని మీరు ఫార్వర్డ్ చేయించుకొని నెక్స్ట్ ప్రాసెస్ని మీ ఫోన్ ద్వారా చేసుకోవచ్చు. ఓకేనా? సో వాళ్ళ ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఇలా మళ్ళీ వస్తుంది KYC అనమాట. ఇదంతా చేయాలి. పైన టూ టిక్స్ కొట్టేసిన తర్వాత ఎంటర్ అడ్రస్ అని చెప్పేసి ఉంటుంది. సో ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉంటుందో అది మాత్రమే ఎంటర్ చేయాలి. ఓకేనా? సో చాలా నీట్గా చూసుకొని తప్పులు లేకుండా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో అడ్రస్ కానీ ఇక్కడ మనం ఏంటంటే KYC చేస్తున్నాం ముఖ్యంగా. ఓకేనా? సో వాళ్ళకి వచ్చిన మెసేజ్ మనం తీసుకొని మన ఫోన్లోనే మన యాప్ ద్వారానే చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఫోన్లో వాళ్ళ యాప్లోనే కొత్తగానే ఓపెన్ చేసుకుని మనం చేసుకోవచ్చు. ఓకేనా? సో కంపెనీ పంపించిన ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఓపెన్ చేయగానే మనకి ఇట్లా వస్తుంది. ఇక్కడ మనం ఏం లేదు, జస్ట్ అడ్రస్ అడ్రస్ అని చెప్పేసి మనం ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు మేలా ఫీమేల్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏముంది, నామినీ డీటెయిల్స్ అనేది ఉంటుంది. సో మనం ఏదైనా నామినీ పేరు వాళ్ళ ఫ్యామిలీదో ఎంటర్ చేయాలి. లేదు ఇప్పుడే వద్దు మళ్ళీ యాడ్ చేసుకుంటా అన్నా కానీ దీన్ని స్కిప్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ కానీ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? సో అర్థమవుతుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేశారంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని ప్రొసీడ్ క్లిక్ చేసి ఇక్కడ మళ్ళీ మనకి కన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. దీని మీద ఇక్కడ మనకి టిక్ క్లిక్ చేసి మనం సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? జస్ట్ సింపుల్ అనమాట. ఇది KYC చేసుకోవాలి. ఆధార్ కార్డుతో కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ కానీ ఓటర్ ఐడితో కానీ మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ మనము ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాలి. అంటే ఆధార్ కార్డ్ తీసుకుంటే ఒకవేళ ఆధార్ కార్డ్ తీసుకుంటే మనం ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఆధార్ కార్డు నేను సెలెక్ట్ చేశాను కాబట్టి ఆప్షను ఆధార్ కార్డు ఫోటో ఇట్లా నీట్గా తీయాలి. మనం ఎట్లా పడితే అట్లా మనం తీసామంటే KYC రిజెక్షన్ రావచ్చు. కాబట్టి మనకి జస్ట్ చిన్న ఆధార్ కార్డు ఉంటుంది కదా కార్డు, దాన్ని ఫ్రంట్ బ్యాక్ ఫోటో తీసి క్లియర్గా మనం ఇక్కడ అప్లోడ్ చేసాం. ఓకేనా? సో ఆధార్ కార్డు మీద ఏదైతే నెంబర్ ఉందో ఆధార్ కార్డు నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ అప్లోడ్ మనం కొట్టామంటే నెక్స్ట్ ఓపెన్ అయిపోతుంది యాప్. ఓకేనా? చూడండి, ఇది ఫింగర్ ప్రింట్ ఆప్షన్ అడుగుతుంది, మనం నో అని క్లిక్ చేద్దాం. సో KYC అప్లోడ్ అని చెప్పి వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఈ విధంగా వాళ్ళ ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ అయ్యాకంటే వాళ్ళది వస్తుంది అనమాట సేమ్. ఓకేనా? వాళ్ళ ఐడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనం వాళ్ళ పాస్వర్డ్ కంపెనీ ఇచ్చిన పాస్వర్డ్ టఫ్గా ఉంటుంది కదా, సో ఆ పాస్వర్డ్ మనం చేంజ్ చేయొచ్చు. ఓకేనా? సో ఇక్కడ మనం ఎలా చేంజ్ చేయాలంటే enter current password already company ఇచ్చి ఉంటుంది కదా, ఆ పాస్వర్డ్ నేను కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే వాళ్ళ పేరుని నేను పాస్వర్డ్లో క్రియేట్ చేస్తున్నాను. ఓకేనా? సో దీంట్లో వాళ్ళ పేరు ఇంకా నెంబర్స్ సింబల్ ఉంటే సరిపోతుంది. మన నచ్చిన ఆప్షన్ని మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చేంజ్ పాస్వర్డ్ మీద టచ్ చేసామంటే ఇది మనకి పాస్వర్డ్ కూడా చేంజ్ అయిపోతుంది, సక్సెస్ఫుల్లీ చేంజ్డ్ అనమాట. ఓకేనా? ఇది ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోద్ది. ఇంకా ఇది మన ఫోనే కాబట్టి నా ఐడి పాస్వర్డ్ నేను లాగిన్ అయిపోతా. ఓకేనా? మనం వాళ్ళ ఫోన్లో వచ్చేసి Vestige యాప్ని డౌన్లోడ్ చేసి వాళ్ళ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేసి మనం వాళ్ళకి ఇచ్చేసేయచ్చు. Thank you so much. Wish you wealth.